Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ముందుగా మన కిబో కుటుంబ సభ్యులందరికీ, కిబో అంటే మీకు తెలుసు, అన్ని సెక్టార్స్ కలిపే కిబో. ఏడు సెక్టార్స్ ఉన్నాయి మనకి, ఆ ఏడు కలిపే కిబో. కిబో కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ, ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక ముఖ్యమైన విషయాన్ని ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనం మన కిబో కంపెనీ మీద ఎనలేని ఆప్యాయతని, అలాగే మన ఊహలు ఏవైతే ఉన్నాయో అవి దాని మీద పెంచుకోవడం జరిగింది మనకి. దీని సందర్భంగా అవి నిజ అవి నిజం చేస్తూ వెళ్ళాలనే ఆలోచన. ఇప్పుడు మనకి ఒకే ఎక్స్చేంజ్లో రెండు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ రెండు ప్లాట్ఫామ్స్ని కొంతమంది ఈజీగా ట్రేస్ అవుట్ చేసేస్తున్నారు, కొంతమంది చేయలేకపోతున్నారు. చేయలేకపోయిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, చేసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో దీనివల్ల మనం కొన్ని ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందులు లేకుండా నేను ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మన ఎక్స్చేంజ్లో ఇప్పుడు మీరు ఈ ట్రాన్స్ఫర్ చేసుకోవడాలు వగైరాలు ఇవన్నీ ఇవాళ క్లోజ్ అయిపోతాయి, అవన్నీ మీకు ఇవాళ ఇచ్చేస్తాను. ఇక నెక్స్ట్ మనం చేసేది ఏంటంటే, ట్రేడింగ్ విషయంలో రెండు ప్లాట్ఫామ్స్ కాకుండా ఒకే ప్లాట్ఫామ్ని ఇప్పుడు చేయిస్తున్నాను. ఒకే ప్లాట్ఫామ్ అంటే ఏంటంటే, యూఎస్డిటి ఉంటే ఒక ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి కొనడం అమ్మడం చేస్తున్నాం మనం. ఐఎస్డిటి ఉంటే ఒక ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి కొనడం అమ్మడం చేస్తున్నాం. ఇదే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఈ రెండింటిని ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి మీ దగ్గర యూఎస్డిటి ఉన్నా దాంతో కొనేసుకోవచ్చు, మీ దగ్గర ఐఎస్డిటి ఉన్నా దాంతో కొనేసుకోవచ్చు, మీరు మీ దగ్గర ఏది ఉంటే దాంతో కొనుక్కోవచ్చు. ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తి ఓ వెయ్యి రూపాయల విలువైన క్యూసీసీ కాయిన్ అమ్మకాన్ని పెట్టాడు అనుకుందాం. ఒక వ్యక్తి వెయ్యి రూపాయల క్యూసీసీ కాయిన్ అమ్మకాన్ని పెట్టాడు అనుకుందాం. అప్పుడు యూఎస్డిటి ఉన్నవాడు ఒక ఆరు వందల రూపాయలు కొన్నాడు అనుకోండి. ఆ కాయిన్ అమ్మకానికి అగనిస్ట్లో ఈ అమ్మకానికి వెయ్యి రూపాయలు పెట్టిన కాయిన్కి నాలుగు వందలు అది ఏడు ఆరు వందల రూపాయలు విలువైన యూఎస్డిటి వచ్చేస్తుంది. ఇంకా నాలుగు వందల యూఎస్డిటి బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు రెండో పర్సను ఐఎస్డిటితో కొన్నాడు అనుకోండి, ఐఎస్డిటి వచ్చేస్తుంది. లేదు మొత్తం యూఎస్డిటితో కొన్నాడు అనుకోండి, మొత్తం యూఎస్డిటి వచ్చేస్తుంది. ఎలా దేంతో పర్చేజ్ చేస్తే దానికి వస్తుంది. అలాగే ఒక కాయిన్ పెట్టినప్పుడు ఉదాహరణకి zero point five zero coin ఉందనుకుందాం. అవి ఐదుగురియో పది మందియో ఇరవై మందియో కలిపి ఒక ఫిగర్ అది. అప్పుడు వాళ్ళకి ఎంత కొనుక్కుంటే అంత ఆ కాయిన్కి సంబంధించిన వ్యక్తికి వెళ్ళిపోతుంది, ఏ దేంట్లోకి వెళ్తే దాంట్లోకి. సో కాబట్టి మీకు ఐఎస్డిటి అయినా యూఎస్డిటి అయినా మీకు ఏది మీ తాలూ వ్యాలెట్లో రెండు ఉంటాయి. ఇప్పుడు మీకు ఏది కావాలంటే అది అమ్మేసుకోవచ్చు, లేదా దాన్ని వాడుకోవచ్చు. వాడుకోవడం ఎలాగో చెప్తున్నాను. ఇప్పుడు ఇమ్మీడియట్లీగా నేను మన మెడిసిన్ అనే ప్రాజెక్ట్ని వెంటనే రేపు పన్నెండు తారీఖుకే తీసుకొచ్చేస్తున్నాను. అంటే రేపటి నుంచే కొనసాగొచ్చు, పన్నెండు తారీఖు నుంచి పట్టుకొస్తున్నాను. అప్పటికి ఈ యూఎస్డిటి ఐఎస్డిటి సింగిల్ ప్లాట్ఫామ్ కూడా రెడీ చేస్తున్నాను. ఇప్పుడు మీ దగ్గర నుంచి ఉన్న కాయిన్ని మీరు ఆ మెడిసిన్లో వాడేసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ మెడిసిన్ మనం ఏదైనా ప్రొడక్ట్ తీసుకున్నప్పుడు కాయిన్ ఇవ్వచ్చు అని చెప్పాను కదా, దానికి ఇచ్చేయచ్చు. అలాగే నెక్స్ట్ మళ్ళీ మనం అనుకున్న టీవీసీ, ఇది కాకుండా మరో మూడు ప్రాజెక్టులు, ఒక రియల్ ఎస్టేట్ ఇమీడియట్గా ఇస్తున్నాను, మరో రియల్ ఎస్టేట్ కాక మరో రెండు ప్రాజెక్టులని మీకు చాలా చాలా అంటే చాలా మీకు నచ్చుతుంది. మీరు రోజు మీ కాళ్ళ మధ్యలో మనం రోజు నడుస్తున్నప్పుడు ఎలా అయితే తగులుతుందో అలాంటి విషయాల్లోకి ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం. వీటన్నింటిలోనూ క్రిప్టోని యాక్సెప్ట్ చేస్తున్నాం. వీటన్నింటి ద్వారా ఇరవై ఐదు రోజులు కమిషన్ యాక్సెప్ట్ ఇస్తున్నాం. కాబట్టి ఇది మళ్ళీ ఈ ప్లాట్ఫామ్ మనం యూఎస్డిటి నుంచి తీసుకోవాలా, ఐఎస్డిటి నుంచి తీసుకోవాలా కాయిన్ అనే అనుమానాలు కానీ సస్పెన్స్ కానీ లేకుండా సింగిల్ ప్లాట్ఫామ్లో ఉన్న కాయిన్ని డైరెక్ట్గా మీరు తీసేసుకోవచ్చు, యూటిలిటీకి ఇచ్చేయచ్చు. నే మనం యూటిలిటీ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే మన దగ్గర ఉన్న కాయిన్స్ కూడా ఉండవు, సరిపోవు. అందుకే నేను అంతవరకు రిలీజ్ చేయలేదు. బ్యాలెన్స్ అంటే రేటు తగ్గకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ కొనుక్కున్న వాళ్ళకి అమ్ముకున్న వాళ్ళకి యూజ్ఫుల్ అయ్యేటట్టుగా దీన్ని తీసుకెళ్తున్నాను. కాబట్టి నెక్స్ట్ పన్నెండు తారీఖుకి ఈ మూడు కూడా, అంటే I mean medicine, U S D T, ఐఎస్డిటీతో కలిసిన సింగిల్ ప్లాట్ఫాము ఇచ్చేస్తున్నాను. ఈలోపు మీకు ఏ అయితే ప్రాబ్లమ్స్ చిన్న చిన్న ఈ వెళ్ళలేదు అవన్నీ దీనివల్ల ఈ ప్లాట్ఫామ్ తయారు చేయడం వల్ల వస్తున్నాయి. అయితే దాన్ని ఇవాళ మ్యాక్సిమం మీ అందరికీ ఇవాళ క్లోజ్ అయిపోతే మీకు వచ్చేస్తాయి నేను. కాబట్టి హ్యాపీగా మనం సింగిల్ ప్లాట్ఫామ్లోనే కొనుగోళ్ళు అమ్మకాలు చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మెడిసిన్ కానీ టీవీస్ కానీ ఇవి ఏవైనా నేను ఇస్తున్నప్పుడు దానికి వాడేటువంటి క్యాష్ మనం యూఎస్డిటీలో తీసుకుంటాం. అది మీరు పర్చేజ్ చేసుకుంటున్నప్పుడు ఐఎస్డిటీని కూడా వాడతాం. ఐఎన్ఆర్ ఐఎస్డిటి కాయిన్ వాడతాం. అంటే ఐఎస్డిటి ఎక్కువ వాడకం అవుతుంది, ఎక్కువ మందికి అది వెళ్తుంది. యూఎస్డిటి అనేది ఇప్పుడు మన ప్లాట్ఫామ్లోనే వచ్చిన యూఎస్డిటీని నేరుగా ఇప్పుడు ఎవరైతే ఫ్రాంచైజీస్ తీసుకుంటున్నారో వాళ్ళకి మీరు అమ్మేసుకోవచ్చు యూఎస్డిటీని. కాబట్టి అన్ని విధాలుగా మన దగ్గర ఉన్న కాయిన్ కానీ ఐఎస్డిటి కానీ యూఎస్డిటి కానీ ఇవన్నీ కూడా మీకు ఉపయోగంలో వచ్చేటట్టుగా చేస్తున్నాను. అదే పనిలో బిజీగా ఉన్నాను. ఏదైతే ఇప్పుడు మనం ఫ్రాంచైజీస్ ఇస్తున్నామో అది నేను మ్యాక్సిమం రేపు ప్రకటిస్తాను. ఆ ఫ్రాంచైజీస్కి ఇస్తున్న క్యాష్ మొత్తం యూఎస్డిటీలో వెళ్తుంది. దానికి సంబంధించి సెవెన్ లెవెల్స్ మీకు ఇన్కమ్ వస్తుంది ఆడు అమ్ముతున్న నాలు ఆ ఫ్రాంచైజీ. అలాగే ఇరవై ఐదు కొనుక్కున్న వాళ్ళ దగ్గర నుంచి ఇరవై ఐదు లెవెల్స్ మీకు కమిషన్ మళ్ళీ వస్తుంది. కాబట్టి ఇప్పుడు మన కాయిన్ని విలువైన కాయిన్గా ఇంకొంచెం అద్భుతంగా తీసుకెళ్తూ ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. అద్భుతమైన ప్రాజెక్టులు తీసుకొస్తున్నాను, మీకు చాలా బాగా నచ్చుతాయి అన్నీ కూడాను. ఖాళీ లేకుండా ఏదో ఒక పని, ఒక డిపార్ట్మెంటల్ స్టోర్లోకి వెళ్తే సబ్బు కావాలి, సోపు అవి అక్కడ ఉంది, షాంపూ ఇక్కడ ఉన్న తీసుకోండి, ఆయిల్స్ అక్కడ ఉన్న తీసుకోండి, పప్పులు అక్కడ ఉన్న తీసుకోండి, కూరగాయలు అక్కడ ఉన్న తీసుకోండి, ఏది కావాలంటే అది మన దగ్గరే దొరికేటట్టుగాను ఒక డిపార్ట్మెంట్ స్టోర్ లాగా అన్ని వస్తువులు ఇక్కడే దొరికేటట్టుగాను, అన్నింటి మీద మన క్యూసీసీ కాయిన్ని యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళేటట్టుగాను ఇప్పుడు మీరు ఏదైతే కిబో అకౌంట్స్ని పంపిస్తున్నారో ఇందులో అవి చేస్తున్నాను. అలాగే కిబో అకౌంట్స్ ఏదైతే పంపిస్తున్నారో వాటికి మన క్యూ ఎక్స్చేంజ్లో రీచేంజ్ చేసినప్పుడు పది డిజిట్స్ తర్వాత పదకొండోది పన్నెండోది మీకు నచ్చింది పెట్టుకోండి. ఈ నెల రోజులు ఒక నెల రోజుల పాటు మీకు ఇస్తున్నాను.
ఆ నెల రోజుల్లో ఒకే అకౌంట్ మెర్జ్ చేసేసుకున్న అందరూ దాన్ని వాడేసుకోవచ్చు. ఒక ఫోన్ నెంబర్తో వంద ఐడీలు వస్తాయి. అలాగే మీ మీ ఇంట్లో నాలుగైదులు ఉన్నాయి, ఒకే ఫోన్ నెంబర్తో చేసుకోవచ్చు. ఎక్స్చేంజ్లో డమ్మీ ఈమెయిల్ పెడితే మొత్తం పోతాయి. ఇంతకుముందు పెట్టినవన్నీ పోతాయి. డమ్మీ ఈమెయిల్ పెట్టకండి, ఇప్పుడు కూడా పెట్టకండి. కాబట్టి ఆ ఆప్షన్ కూడా ఇచ్చేస్తున్నాను. చక్కగా మన కాయిన్ని నేను మనం మనందరం ఏదైతే అనుకున్నామో వరల్డ్ నెంబర్ వన్ కాయిన్గా మన కాయిన్స్ అన్నీ వెళ్తాయి. వన్ టూ త్రీ ఇవన్నీ కూడా మనయే ఉండాలనుకున్నాం, మనయే ఉంటాయి. అలా తీసుకెళ్తున్నాను. అయితే ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు కొంచెం ఆలస్యం అవుతుంది. అంటే రకరకాల ప్రాజెక్టులు ఇవన్నీ చేస్తున్నప్పుడు కొంత డిలే ఉంటుంది. ఎందువల్ల? నేను ఒక్కడనే ఆలోచించాలి, నేను ఒక్కడనే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి, నేను ఒక్కడనే అన్ని సాఫ్ట్వేర్ టీమ్స్కి చెప్పాలి, మీకు నేను ఒక్కడనే చెప్పాలి, ఆచరణ, ఆలోచన, అభివృద్ధి అన్నీ నేనే చేయాలి. అలా చేయడం అనేది నాకు కష్టమేం కాదు, అది నాకు ఇబ్బంది కూడా లేదు. కానీ ఒక్క వ్యక్తి మీదే ఉండడం వల్ల ఖచ్చితమైనటువంటి డెవలప్మెంట్ జరుగుతుంది. అదే నేను ఇప్పుడు చేస్తున్నది ఒక దేశం. కాబట్టి నేను ఒక్కడనే చేస్తున్నాను బాధేం లేదు, ఒక్కరిని చేస్తాను కాబట్టి ఇంత బాగా వస్తుంది. లేకపోతే ఏమవుతుంది, నాకు ఆ పార్ట్నర్స్తో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి నేను తీసుకోలేదు, తీసుకోను. నాకు పార్ట్నర్సు నా కుటుంబమే అనుకొని చేస్తున్నాను. డెఫినెట్గా ఇప్పుడు నేను చెప్పిన ఈ విషయాలన్నీ మీరు చూడండి. ఈరోజు యూఎస్డిటీతో చేసుకున్న ప్లాట్ఫాము బంద్ అయిపోద్ది. మీకు పన్నెండు తారీఖుకి సింగిల్ ప్లాట్ఫామ్ మీద వస్తుంది. ఐఎస్డిటి మాత్రం రన్ అవుద్ది. ఐఎస్డిటి ప్లాట్ఫామ్ రన్ అవుద్ది, యూఎస్డిటి ప్లాట్ఫామ్ బంద్ అవుతుంది. Thank you. మరికొన్ని విషయాలు మళ్ళీ చెప్తాను. ఇప్పుడు నాకు కొద్దిగా బిజీగా ఉంది వర్కుల్లో, మళ్ళీ మాట్లాడదాం. Thank you. ముఖ్యమైన గమనిక ఏంటంటే, నేను వాయిస్లు ఇచ్చుకుంటూ కూర్చుంటే మన ప్రాబ్లమే, మన మన వర్క్లే అయిపోతాయి. కాబట్టి ఓ అరవై డెబ్బై మందిని తీసుకున్నాను. వీళ్ళు వాయిస్లు ఇవ్వండి. మీ అరవై డెబ్బై మంది కూడా నాతో మాట్లాడినవి కావచ్చు, నేను మాట్లాడింది కావచ్చు, దానికి సొల్యూషన్స్ ఎలాగున్నాయి మీ మీ గ్రూపుల్లోనూ మీ మీ టీమ్స్ తోటి మాట్లాడుకొని ఆ గ్రూపుల్లో మీరు వాయిస్లు ఇవ్వండి. మీరందరూ ఇస్తున్నప్పుడు వాళ్ళకి సమాచారం వెళ్తుంది. ఎప్పుడూ నేనే ఇస్తూ ఉండడం వల్ల నా టైం అంతా కిల్ అయిపోతుంది.
ఇదేమి ఆటోలో నుంచి లోడ్ వస్తే దించేసి పక్క రూమ్లో పెట్టేసేది కాదు వాయిస్ ఇవ్వడం అంటే. ఆ ఆటోలో వచ్చినటువంటి సరుకు ఏది ఉందో అది ఒక ఫ్యాక్టరీ తయారవుతుంది. ఆ ఫ్యాక్టరీకి కావాల్సిన ముడి సరుకులు, మ్యానుఫ్యాక్చరింగ్, మనుషులు అన్నీ చూసుకోవాలి. అప్పుడే ఈ ఆటోకి ఎక్కించగలం. ఇక్కడ కూడా నేను వాయిస్ ఇస్తున్నా అంటే దీని వెనకాల ఎంతో కసరత్తు ఉంటుంది. ఆ టైం అంతా నాకు కిల్ అయిపోతుంది. కాబట్టి మాట్లాడడానికి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలని ఎంతనా దాన్ని ఇప్పుడు ఎవరైతే మనకు ఇప్పుడు అడ్మిన్లో డెబ్బై ఎనభై మంది ఉన్నారో మీరు మాట్లాడండి, మీరు నేర్చుకోండి. ఇంకా ముందు ముందు మీ అవసరం చాలా ఉంటుంది. మీరు ఒక లీడర్ స్థాయిలో ఎదగండి. ఎన్ని కంపెనీలు అలా తిరుగుతూ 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 తిరుగుతూనే ఉంటారు జీవితాంతం కాదు కదా. ఒక స్థిరత్వం వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. ఓవర్ నైట్ ఇది అద్భుతాలు జరిగిపోవు. అలా జరిగిపోతే మనిషి అన్నోడికి ఇంకా డబ్బులు అవసరం ఉండదు, కష్టం ఉండదు, ఏది ఉండదు. మాయ అయిపోయిన టైప్ ఇలా మంత్రం వేస్తే వచ్చినట్టు చేసేయాలి. అలా అవ్వదు. కష్టపడినా సరే కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. కష్టపడినా సరే మనం మాట పడాల్సి వస్తుంది. కష్టపడినా సరే మనం ఇంకా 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 మనం ఎన్నో అపనిందలయ్యి మొయ్యాల్సి వస్తుంది. అయినప్పటికీ మన తాలూకు ఆలోచన, మన తాలూకు లక్ష్యం మొక్కవని దీక్ష వల్ల అలా ఉండిపోవాలి. అలాంటప్పుడే మనం సక్సెస్ అవుతాం. మాట అన్నీ ఏదన్నా సరే నువ్వు అనుకున్న లక్ష్యం చేరే వరకు నువ్వు సడలిపోకూడదు. కష్టాలు వస్తాయి, వస్తే పోతామా, మానేస్తామా, మానేయం. అలాగే ఇది కూడా చేయండి. మీరు వాయిస్ ఇవ్వండి, మీ మీ టీమ్స్ అందరినీ అలర్ట్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మీ తాలూకా గ్రూపులన్నింటినీ కరెక్ట్ చేసుకోండి. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను పన్నెండు తారీఖు వీలైతే జూమ్ చేద్దాం, వీలైతే. Okay, thank you.